నర్సరావుపేట వైసీపీ టికెట్ పంచాయతీ తాడేపల్లికి చేరింది. నర్సరావుపేట నుంచి తాడేపల్లిలోని కేంద్ర కార్యాలయానికి పెద్ద ఎత్తున వెళ్లిన వైసీపీ నేతలు ఆందోళనకు దిగారు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వద్దు, జగన్ ముద్దు అంటూ నినాదాలు చేశారు. ఈసారి ఎన్నికల్లో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వద్దంటూ నిరసన తెలిపారు. పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన వారిని గోపిరెడ్డి పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఎమ్మెల్యే తీరు వల్ల పార్టీకి నష్టం జరుగుతోందని, ఆయన నుంచి నరసరావుపేటను కాపాడాలి అంటూ నినాదాలు చేశారు.
పెద్ద మనసు చేయండి జగన్మోహన్ రెడ్డి గారు, మమ్మల్ని ఒక్కసారి ఆలోచించండి, మా బాధలను గుర్తించండి. సేవ్ నరసరావుపేట, ఖచ్చితంగా నరసరావుపేటని కాపాడండి అని జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి విన్నవించుకొని.
నరసరావుపేట వైసీపీ నేత డాక్టర్ గజ్జల బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో అసమ్మతి నేతలంతా తాడేపల్లిలో ఆందోళన చేపట్టారు. దీంతో నరసరావుపేట అంశాన్ని పార్టీ అధిష్టానం నిశితంగా పరిశీలిస్తోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో అభ్యర్థుల మార్పు ఉంటుందని సంకేతాలిచ్చిన వైసీపీ నరసరావుపేటలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనేది ఆసక్తిగా మారింది.